హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఏడుపాయల దుర్గా భవానీ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ కనిపిస్తుంది ఎంట్రన్స్లో గోపురం అయితే ఉంది. ఏడుపాయల దుర్గా భవానీ టెంపుల్ మన తెలంగాణలో చాలా ఫేమస్ టెంపుల్. ఇది మెదక్లో ఉంది. మెదక్ నుండి 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఉన్న మంజీరా నది 7 పాయలుగా విడిపోయి మళ్ళీ ఇక్కడే ఒకే దగ్గర కలిసి ఒక పాయ అమ్మవారి గుడి ముందు నుండి గోదావరిలో కలుస్తుంది. అందుకే దీనిని ఏడుపాయల జాతర అని పిలుస్తారు. ఇక్కడ చాలామంది స్నానాలు కూడా చేస్తారు. అలాగే ఇక్కడ సంతాన గుండం కూడా ఉంది. ఇక్కడ పిల్లలు కాని వాళ్లకు స్నానాలు చేస్తే పిల్లలు పుడతారని నమ్ముతున్నారు. ఇక్కడ ఉన్న వాటర్లో చేపలు కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ అమ్మవారి మొక్కులు ఉన్న వాళ్ళు యాటలతో మొక్కులు కూడా చెల్లించుకుంటున్నారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది మొత్తం కొండపైకి వెళ్ళే దారి. ఇంకా కొంచెం పక్కన వెళ్తే గోదావరి నది ఉంటుంది. ఇక్కడే మేము కూడా స్నానాలు చేస్తున్నాము. ఇక్కడ మేమైతే చాలా ఎంజాయ్ చేసాము వాటర్లో. ఇక్కడ కనిపిస్తున్నదంతా మా గ్యాంగే. మేమైతే వాటర్లో చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ వాటర్లో స్నానం చేస్తుంటే ఏదో తెలియని సంతోషం అయితే అనిపించింది. మేము జాతర టైంలో కాకుండా నార్మల్ టైంలోనే వచ్చాము. ఇంకా జాతర టైంలో అంటే చాలామంది జనాలు వస్తుంటారు. దుర్గమాతకి ఎక్కువగా దసరా సందర్భాల్లో ఎక్కువ జాతరలు అయితే అవుతుంటాయి. ఆ టైంలో ఇక్కడ చాలామంది భక్తులు వస్తారంట. నేనైతే ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి. నాకైతే చాలా బాగా అనిపించింది. స్నానాలు కంప్లీట్ అయిన తర్వాత మేమైతే దర్శనంకి లైన్లో ఉన్నాము. చాలామంది భక్తులు ఉన్నారు నార్మల్ టైంలో కూడా.
మేము వెళ్ళిన టైంలో భక్తులు చాలా తక్కువ ఉండడం వల్ల మాకైతే అమ్మవారి దర్శనం చాలా తక్కువ టైంలోనే అయింది. మరియు మాకు మంచిగా అమ్మవారి రూపం అయితే చాలా క్లియర్గా కనిపించింది. జనాలు చాలా తక్కువ మంది ఉన్నారు మేము వచ్చిన టైంలో. ఇంకా నేను సో మాకైతే చాలా సక్సెస్ఫుల్గా అమ్మవారి దర్శనం కంప్లీట్ అయింది. ఇంకా ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం పోసిన వాళ్ళు పోస్తున్నారు. ఇంకా అమ్మవారి గాజులు, బట్టలు కూడా ఇక్కడ మనకి డబ్బులకి ఇస్తున్నారు. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత పైన ఎల్లమ్మ గుడి, ఇంకా మునిరాజు ఉంటారు. అది నేను ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను.